ఇది ఏంటమ్మా, ఆయుర్వేదంకి సంబంధించిందా లేకపోతే 24 శక్తిధారలు అన్నది దేనికి సంబంధించిన?
ఇది శ్రీ విద్య ఉపాసనే. నిజం చెప్తే శ్రీ విద్య ఉపాసనలో ఫస్ట్ ఆవరణలో ఏదైతే 28 దేవతలు ఉంటారో ఆ 28 మంది దేవతల్లో 24 మంది దేవతలు కళ్ళు, ముక్కు, చెవి ఇలా ఏంటంటే 24 పాయింట్లు బాడీ. ఆ 24 పాయింట్లలో ఉన్న వాళ్ళని ఒక్కొక్క పాయింట్లో మనం యాక్టివేట్ చేయడం అనుకోండి, లేదా ఆవాహన చేయడం అనుకోండి, అదే శక్తిధారలు అంటే.
సో ఏ పాయింట్ సరిగ్గా పనిచేయకపోయినా మనిషి ఏదో ఒక రకమైన అనారోగ్యానికి లోనవుతారు.
అనారోగ్యం అంటే ఏముంది ఇప్పుడు చూడండి, మన బుర్ర సరిగ్గా ఆలోచించకపోవడం కూడా అనారోగ్యం.
<laughs> మొత్తం బాడీకి అనారోగ్యం అమ్మా అది.
అనారోగ్యం. బుర్ర ఆలోచన అంటే ఇప్పుడు చూడండి, చాలా మందికి ఇప్పుడు ఉన్నది ఏంటి అంటే స్వార్థం. అన్నిటికంటే ఏంటంటే నేను నాది తప్ప ఇంకేమీ లేదు. దానికోసం ఏమిటి అంటే మనం చాలా ఏంటంటే చాలా లిమిట్ అయిపోయి అన్నిటికీ స్వార్థమే, మనకంటే ఇంకేం లేదు. ఇంక మందే టైము, పక్క వాళ్ళది టైం కాదు. మందే తిండి, పక్క వాళ్ళది తిండి కాదు. మందే సౌఖ్యం, ఇంకోళ్ళ సౌఖ్యం ఉన్నా లేకపోయినా. ఈ విధంగా ఏంటి అంటే అంతా నాదే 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 అనే స్థితి ఏదైతే ఉందో అది ఎప్పుడూ కూడాను ప్రపంచానికి మంచిది కాదు, ఈవెన్ నాకు కూడా మంచిది కాదు. ఎందుకు అంటే ఏదైతే ఎక్కువ దాచేసుకున్నాం అనుకోండి లోపల, అదేమవుతుంది చివరికి బ్లాస్ట్ అయిపోతుంది కదా. అంటే నేను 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 అని పెంచుకోవడం ద్వారా ఎక్కువ సఫర్ అయ్యేది ఎవరు అంటే మనమే. ఎందువల్ల అన్నిటికీ ఎమోషన్స్ వచ్చేస్తూ ఉంటాయి. నేను ఆ స్వార్థం ఎంత ఎక్కువ ఉంటుందో అన్ని ఎమోషన్స్ ఉంటాయి. పైగా వాళ్ళకి ఏంటంటే ఒక లక్షణం ఉంటుంది, ఈ అందరి కోసం నేనే త్యాగం చేసేసాను అనుకుంటారు. కానీ అస్సలు త్యాగమే వాళ్ళు చేయరు. ఎందుకంటే ఎప్పుడైనా త్యాగం చేసిన వాడు నేను త్యాగం చేశానేమో అని ఫీల్ అయ్యి టైం ఉండదుట. అంటే వాడికి ఇవ్వడం ఒకటే తెలుసు కాబట్టి నేను ఇచ్చాను అని ఫీల్ అవడు. వీళ్ళు ఏంటంటే ఏమీ ఇవ్వకపోయినా సరే నేను ఏదో ఇచ్చాను అని చెప్పేసి ఆ నేను అని ఉన్నవాళ్ళు చాలా బాధపడిపోతూ ఉంటారు. సో ఇవన్నీ ఏమవుతాయి అంటే మనిషిని వాళ్ళకి తెలియకుండా వాళ్ళని వాళ్ళే సఫర్ చేసుకుంటారు. అంటే ఏంటంటే వాళ్ళని వాళ్ళే బాధ పెట్టుకుంటారు.
నేను ఇలాంటి వాళ్ళు కూడా చాలా మందిని చూశానమ్మా. అంటే ఒక వయసు వచ్చాక కుటుంబం కోసమే నా జీవితం అంతా త్యాగం చేశాను, నా టైం అంతా త్యాగం చేశాను, నా కోసం నేను బ్రతకలేదు అంటే అది త్యాగం కాదంటావమ్మా?
అది కాదు.
అది
ఎందుకంటే త్యాగం చేసిన వాడికి ఎప్పుడు వచ్చేదాన్ని ఏమంటారంటే ఓర్పు అన్నది వస్తుంది. ఎందుకంటే మీకు ఎప్పుడు నేనేం చేయగలను అనే కదా ఉంటుంది. ఆ ఉన్నవాడికి ఎప్పుడు లోపల బాగా పేషెన్స్ రావాలి. ఎందుకంటే ఇప్పుడు నేను ఏం చేయగలను అని అనిపించినప్పుడు తీసుకునేవాడు అలా ఎప్పుడు ఉండడు. సో అంటే ఏంటి, లోపల ఓర్పుగా చేస్తేనే ఆ పని అవుతుంది. కాబట్టి ఆ ఓర్పు ఎప్పుడూ లోపల ఉంటుంది. అది ఉంటే అసలు ఇన్ని మాటలు రావు కదా.
అంటే ఏంటి అంటే అది ఉండాలి అంటే మనం ఏం చేయాలి? శక్తిని పెంచుకోవాలి. అదే ఈ శక్తిధారల ద్వారా ఏం చేస్తున్నాము అని అంటే ఆ యొక్క ఎనర్జీని పెంచుకోవడం ద్వారా ఫస్ట్ మన్ని మనం చూసుకోవడం. ఎందుకంటే ఈ సృష్టిలో దేన్ని ఎంజాయ్ చేయలేకపోయినా పర్వాలేదు, కానీ నేను అన్న పదార్థాన్ని మాత్రం మనం ఎంజాయ్ చేయాలి.
ఎంజాయ్ చేయాలి.
ఎప్పుడైతే అది చేయడం మొదలు పెడతామో ప్రతి దాన్ని, అంటే ఇందాక చెప్పాను చూసారా, మనకి రాంది ఏదైతే ఉందో అంటే ఇలాగే రావాలి అనుకోవడంలో వచ్చిన దాన్ని మనం హ్యాపీగా స్వీకరించట్లేదు.
స్వీకరించ
ఇప్పుడు ఏమవుతుంది అంటే నన్ను నేను ఎప్పుడైతే ఎంజాయ్ చేయడం మొదలు పెట్టానో అప్పుడు వచ్చిన ప్రతి దాన్ని కూడా ఎంజాయ్ చేయడం మొదలు పెడతా.
అవును.
అప్పుడు నా ఎదురుగుండా ఉన్న ప్రతి దాన్ని చూసి ఆనందించడం మొదలు. అప్పటి వరకు మనకేముంది? ఏడుపే.
<chuckles>
ఆ ఏడుపు పోయి దీన్ని చూసి ఎప్పుడైతే హ్యాపీ ఫీల్ అవ్వడం మొదలు పెట్టానో అప్పుడు ఆటోమేటిక్గా మనం ఉత్సాహం.
హ్యాపీగా.
ఇప్పుడు నేను మిమ్మల్ని చూసి నవ్వితే మీరు కూడా నన్ను చూసి నవ్వుతారు కదమ్మా.
అవునా?
అంటే అర్థం ఏమిటి? ఇంచక్క రెండు వైపులా హ్యాపీనెస్ వస్తుంది.
అదే రెండు వైపులా.
అలాగే ఇంకోటి, అలా మొత్తం ఈ సృష్టి అంతటిని చూసి మనం ఎంజాయ్ చేయగలుగుతాం.
సంతోషంగా.
అంటే ఈ వీటన్నిటినీ మనం అనుభవించాలి అంటే ఫస్ట్ మనని మనం అనుభవించాలి. ఆ స్థితి మనకి దీంట్లో వస్తుంది.